Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక వర్కింగ్ ఉమెన్ sunday టైంలో ఏం చేస్తుంది అనేసి. సో అందరూ sunday కూడా వండుకుంటారు, తింటారు, అన్ని పనులు కూడా sunday routine యాజ్ యూజువల్గానే ఉంటుంది. కాకపోతే sunday టైంలో ఏంటంటే కొన్ని ఎక్స్ట్రా వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. అంటే డైలీ వీక్ డేస్లో చేయలేనివి sunday టైంలో బయటికి వెళ్ళడం కానీ ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ ఏమైనా ఇంట్లో ఉంటే అవి చేసుకుంటారు అన్నమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ మా ఇల్లంతా, అంటే నైట్ ఆల్రెడీ మా పిల్లలు ఆడుకుంటారు కదా, సో మా ఇల్లంతా ఇలాగ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ బట్టలన్నీ ఉతకాల్సినవి ఇప్పుడు చేత్తో ఉతకాలన్నమాట. ఆల్రెడీ మిషన్లో బట్టలు ఉన్నాయి. అంటే sunday టైంలో మ్యాక్సిమమ్ బట్టలే ఉతుక్కుంటాను నేనైతే. మొత్తం క్లోత్స్ అన్నీ వాష్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి మా ఇల్లు ఇలాగా ఇలాగా మెస్సీ మెస్సీగా అయిపోయింది. అంటే ఇంకా అలాగే ఉంటుందిలేండి పిల్లలతోని. సో ఇవన్నీ అయితే ఆర్గనైజ్ చేసుకోవాలి ఫస్ట్. సో నేను ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా, అందువల్ల సాటర్డే ఏంటంటే ఫాస్టింగ్ అది ఉంటాము. దానివల్ల ఈవినింగ్ నైట్ అయ్యేసరికి మొత్తం ఎనర్జీ అంతా అయిపోతుంది అనమాట. నైట్ తింటాం కదా, సో అందువల్ల ఏంటంటే ఎనర్జీ అంతా అయిపోయి వీక్ అయిపోతున్నాను. అందుకైతే నేను త్వరగా పడుకుని పోతాను. నెక్స్ట్ మిగిలిన పని ఏమైనా ఉంటే sunday చేసుకుంటాను అనమాట. సో ఈ రూమ్ ఒక్కటే కొంచెం నీట్గా కనిపిస్తుంది, మిగిలినంత మెస్సీగానే ఉంటుంది అన్నమాట. ఇదిగోండి మా పాప చూడండి అలా తిరుగుతుందో, ఇంకా పాడు చేయడానికే చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇగోండి అది పూజ చేశాను కదా, అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఆ కుర్చీ మీద ఉన్న బట్టలన్నీ మడత పెట్టాలి. నెక్స్ట్ ఇవి వేటికి వాటికి సెపరేట్ చేసుకుంటాను అనమాట క్లోత్స్. అలా ఒక్కొక్కటి వాషింగ్ మిషన్లో వేస్తాను. సో ఇలా అయితే ఇప్పుడు ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలి. టైం అయితే ప్రజెంట్ టెన్ థర్టీ అలా అవుతుంది ఈ వీడియో తీసేటప్పటికి. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ చేసి నేనైతే ఇవన్నీ కంప్లీట్ చేసేటప్పటికి ట్వెల్వ్ అలా అయిపోయింది. మొదట అయితే పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అస్సలు అవ్వట్లేదు, టైం సరిపోవట్లేదు అనమాట. సో ఇంట్లో ఉండేటప్పుడైనా పెట్టుకోవాలనిపించి, పైగా నేను అంటే శనివార వ్రతాలు చేస్తున్నాను కదా, సో అందుకే నాన్ వెజ్ కూడా తినట్లేదు. సో sunday ఎలాగో నాన్ వెజ్ తినట్లేదు. కావాల్సి పూజకి కావాల్సిన పువ్వులు ఉన్నాయి, నెక్స్ట్ ఫ్రూట్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి దీపం పెట్టుకున్నాను అనమాట. అలా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ పూజ నేను ఎంతకు చేశాను తెలుసా? ట్వెల్వ్కి, ట్వెల్వ్ ఫైవ్ అయిందా అంటే కరెక్ట్గా ట్వెల్వ్ అయ్యి ఉంటుంది. ట్వెల్వ్కి నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. చాలామంది ట్వెల్వ్ తర్వాత చేసుకోరు, అంటే ఎందుకు ట్వెల్వ్ అయిపోయిందని. నేనైతే అలా కాదు, నాకు నాకు అనిపిస్తే నేను ట్వెల్వ్ అయినా చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే అంటే ఆ పూజ అనేది దేవుడి కోసం కాకుండా ఎక్కువ నేను నా మనశ్శాంతి కోసమే చేసుకుంటాను. సో అందుకని చెప్పేసి నేనైతే ఏ టైంలో అయినా పెడతా. ఏ టైంలో ఇన్ the sense మరీ వన్కి టూకి అలా కాదులేండి, ట్వెల్వ్కి అటు ఇటు అయినా పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి నెక్స్ట్ అన్నీ క్లీన్ చేసాను. ఇదైతే కొంచెం పూసామాలు ఉన్నాయి మళ్ళీ క్లీన్ చేయడానికి. ఇక్కడ ఉంది కదా కుండ, ఆ కుండ ఏంటనుకుంటున్నారా? అందులోనే నిన్న ఏడు శనివారాల వ్రతం చేశాను కదా, అందులో దేవుడికి పెరుగన్నం పెట్టాను. ఇప్పటికీ కూడా తిరుపతిలోని కుండలోనే పెడతారంట. అది బుక్లో కూడా ఉంటుంది, ఆ ఏడు శనివారాల వ్రతం బుక్లో. నెక్స్ట్ అయితే అక్కడ అన్నం మా పాపకి నాకు పెట్టుకున్నాను. మా హస్బెండ్ మా బాబు లంచ్కి వెళ్తున్నారు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. సో మాకు లంచ్ ప్రిపేర్ చేసే పని లేదు. నెక్స్ట్ ఇంకోండి నేను మొత్తం నీట్గా క్లీన్ చేసాను, బట్ మళ్ళీ ఒక్కొక్కటి వచ్చేస్తూ ఉంటాయి అలాగా. నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే ఈ మా బాబు చదువుకునేసరికి సిక్స్ ఎంత అవుతుంది టైము. ఇదిగోండి మా బాబు ఇంట్రెస్ట్ చదివేస్తున్నాడు, ఎందుకు అనుకుంటున్నాడా? మా బాబు బయటికి ప్లే జోన్కి తీసుకెళ్ళమన్నాడు. సో ప్లే జోన్కి తీసుకు నువ్వు ఇవి చదివేస్తే తీసుకెళ్తానని చెప్పాను. వాడేమో చదివేస్తున్నాడు అనమాట. సో అందుకని తీసుకెళ్లాల్సి వచ్చింది. బట్ వాడు చదువుతూ ఉంటే నేను ఈ టైంలో ఏం చేస్తున్నానంటే, మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇవన్నీ చేత్తో ఉతకాల్సినవి అనేసి, కొన్ని బట్టలు అయితే చేత్తో ఉతకాలి. సో అవన్నీ అయితే నేను వాష్ చేస్తున్నాను. కొన్ని క్లోత్స్, అన్ని క్లోత్స్కి వాషింగ్ మిషన్ సూట్ అవ్వదు కదా, కొన్ని క్లోత్స్ మనమే హ్యాండ్తో వాష్ చేయాలి. సో అందుకని అయితే నేనే వాష్ చేసుకుంటాను. సో వాష్ చేసిన క్లోత్స్ మళ్ళీ తీసుకెళ్ళి ఆరబెట్టాలి కదా, అదే చేస్తాను. ఇంకో లిఫ్ట్లో పెట్టి వీడియో తీసాను. సో ఇవి నేను ఆరబెట్టి వచ్చేసరికి మా బాబు చదివేసుకున్నాడు, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ప్లే జోన్కి తీసుకెళ్ళమన్నాడు. సో ప్లే జోన్కి ఇదిగోండి వచ్చేసాం. ప్లే జోన్కి తప్పదు, అస్సలు నాకైతే ఇంట్రెస్ట్ లేదు. బట్ మా బాబు చెప్పాను కదా నువ్వు చదివేస్తే తీసుకెళ్తానని. సో వాడు చదివేశాడు. మరి చదివేసిన తర్వాత తీసుకెళ్ళాలి కదా, లేదంటే ట్రస్ట్ ఇష్యూస్ వచ్చేస్తాయన్నమాట. ఇంకొకసారి చదవడు, ఎప్పుడు ఇలాగే అంటే ఇలాగే అంటావు తీసుకెళ్ళవు అని వాడు ఇంకా ఫిక్స్ అయిపోయి చదవడమాట. సో అందుకనేసి నేను ఏ వాడు నాకు చదివి నన్ను హ్యాపీ చేశారు కాబట్టి నేను కూడా ప్లే జోన్కి మేము కూడా తీసుకెళ్ళి వాడిని హ్యాపీ చేయాలనుకున్నాం అన్నమాట, అంతే. సో అలా ప్లే జోన్కి అయితే వచ్చాము. వచ్చి ఇంగోండి ఇది చాలా వైజాగ్లో నాకు తెలిసి పెద్ద ప్లే జోన్ ఇదే అనుకుంటా. ఫుల్గా బాగా ఉంటే బాగా ఎంజాయ్ చేశాడు. మా పాప కూడా ఈసారి ఎంజాయ్ చేసింది. లాస్ట్ టైం వచ్చాము, చాలా రష్గా ఉంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా పాప అసలు ఏం ఎంజాయ్ చేయలేదు. సెకండ్ టైం వచ్చినప్పుడు చాలా రష్ ఉందన్నమాట. అందుకని బ్యాక్కి వెళ్ళిపోయాము ఈ రష్ చూడలేక. ఈసారి మాత్రం కొంచెం క్రౌడ్ తక్కువే ఉన్నారు. సో అందుకని చెప్పి మా పాప కూడా బాగానే ఎంజాయ్ చేసింది. మేము వచ్చేసరికి టైం క్వార్టర్ లెస్ ఎయిట్ అయింది. అంటే మా బాబు ఆ ప్లే జోన్లోకి ఎంటర్ అయ్యేసరికి వన్ అవర్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వాడికి నచ్చినవన్నీ వాడు ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా ప్లే జోన్ అంటే తెలిసిందే కదా, అన్నీ ఉంటాయి. వాళ్ళు అలా ఎంజాయ్ చేయడమే. ఒక వన్ అవర్ పిల్లలకి డబ్బులు ఇచ్చి మనము డబ్బులు కట్టి పిల్లల్ని ఆడించే రోజులు వచ్చేసాయి. ఇన్నాళ్ళైతే ఆడుకుంటే ఎందుకు అలా ఆడుకుంటున్నామని తిట్టేవారు. ఇప్పుడైతే ఆడుకుంటారా బాబు అని డబ్బులు ఇచ్చి మరీ తీసుకెళ్లాల్సి వస్తుంది. బట్ మాకు అలా కాదులేండి, మా ఇంటి దగ్గర చాలా పిల్లలు ఉంటారు. సో వాడు మా మా పిల్లలు పిల్ల ఇంటి దగ్గర పిల్లలతో కూడా బాగానే ఎంజాయ్ చేస్తారు. అండ్ అప్పుడప్పుడు ఇలా కూడా తీసుకొస్తూ ఉంటాం అన్నమాట. బాబు కన్నా పాప బాగా ఎంజాయ్ చేసింది. అంటే బాబు చి ఇప్పటికీ చాలాసార్లు తీసుకువెళ్ళాం కదా చాలా ప్లే జోన్స్కి. సో వాడు నార్మల్గానే ఉన్నాడు. పాప మాత్రం అలా కాదు, చాలా ఎగ్జైటింగ్గా కూడా ఫీల్ అయింది. బాల్స్ వీటిలో ఆడిస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట. నెక్స్ట్ అయితే నేను కూడా ఎంజాయ్ చేశాను అనమాట. నాకు ఇది ఎందుకో తిరగాలనిపించింది. బట్ నేను ఒక్కదాన్ని తిరిగితే నన్ను ఏమైనా అంటారనేసి మా పాపను కూడా కూర్చోబెట్టి తిరిగేసాను అనమాట. ఏమనలేదు. సో అంటే పాపని తిప్పు తిప్పుతున్నాను కదా అనుకున్నారు, అందుకని చెప్పేసి నేను కూడా తిరిగేసాను. సో నాకైతే ఇంట్రెస్ట్ లేదు, కానీ బాబు కోసం అయితే రావాల్సి వచ్చింది. నేనైతే రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఒక్కొక్కసారి తప్పదు కదా, పిల్లల కోసం కూడా ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. నార్మల్గా నాకు ఇంట్రెస్ట్ ఉందును, బట్ నాకు ఎందుకో బాగా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ అయితే వచ్చింది, అందుకనేసి. సో నార్మల్గా ఇంకా ఏమీ కూడా రెడీ అవ్వకుండా అలా వచ్చేసాం. ఇంకా ఇదిగోండి మా బా మా హస్బెండ్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఆ బాల్స్తోని వాటితో ఆడుకొని. అంటే అక్కడ ఏం అనట్లేదు మాట, ఇంక అందుకని మేము కూడా కొంచెం వెళ్ళినందుకు మేము ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ అయితే కొన్ని పిక్స్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఈ sunday అయితే ఇలా గడిచింది. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Then you will get notifications. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye.